ఒక దైవజనుడు నన్ను ప్రేమతో ఎవరో చెప్తే ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన ఎలాంటిది, సాక్ష్యం ఎలాంటిది, తన జీవితం ఎలాంటిది, తన బోధ ఎలాంటిది, తన ఆలోచన ఎలాంటిది, తన గమ్యం ఎలాంటిది, ఏది తెలుసుకోకుండా ఆ దైవజనుడిని పిలిచాడు. ఆ దైవజనుడు ఎవరంటే నేనే. ఆ వచ్చిన తర్వాత అక్టోబరు రెండో తారీఖున నాకు ఇప్పటికీ బాగా గుర్తుంది. చాలా సింపుల్గా ఉన్నారు. నేను అందరినీ ఎదుగుతున్నాను. నన్ను పిలిచిన దైవజనులు ఏంటంటే, నేను వినే వార్త ఆ రోజు అందరినీ ముందు పెట్టి వెనకాతలు ఉంటారండి ఆయన అన్నారు. ఆయన గురించి నేను ఆలోచించినప్పుడు ఆ రాత్రి ఇంచుమించి పన్నెండు ఒంటి గంట అయిపోయింది. ఆ ఇంటి దగ్గర దుప్పులపాడు ప్రాంతంలో ఆ యొక్క మందిరంలో మాట్లాడిన తర్వాత మేము రెస్ట్ రూమ్కి వెళ్తున్నప్పుడు మాకు ఒక గది ఇచ్చారండి. ఇక్కడి నుంచి అనపర్తి అంత అనపర్తి దగ్గర ఏదో గది ఇచ్చారు. ఆ రాత్ర ఆ ప్రాంతంలోకి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాం. మేము అక్కడికి వెళ్తే ఒంటి గంటన్నర రెండు అయింది. రెండు అయిన తర్వాత రెండు పడుకొని తెల్లవారు ఏడు దాకా మేము విశ్రాంతి తీసుకున్నప్పుడు రాత్ర ఒంటి గంట రెండు దాకా మాతో ఉండి తెల్లవారుజామున మరలా మేము లెగకముందే తన ఆజ్ఞ ఇస్తే అనేక మంది యవనస్తులు పరిగెడతారు. తన ఆజ్ఞ ఇస్తే అనేక మంది విశ్వాసులు పరిచర్యకి ఒక అడుగు వేసిన వారు ఉన్నారు. కానీ ఆ దైవజనుడి గురించి నేను చూస్తున్నప్పుడు, తెల్లవారుజామున డాబా ఎక్కి నేను చూస్తున్నప్పుడు స్కూటీ మీద కాస్త మెటీరియల్, తినడానికి మెటీరియల్ పట్టుకొని వచ్చి ఆరున్నర సమయంలో మాకు సిద్ధం చేసి ఇచ్చారు. అప్పుడు నాతో ఉన్న తమ్ముళ్ళు, నేను ఆలోచించినప్పుడు అంటే సంఘము చూస్తే చాలా పెద్దగా ఉంది, దైవజనుడు చూస్తే ఈ ప్రాంతంలో మారుమోగుతుంది, మరి ఇలాంటి దైవజనుడు ఈరోజు మా ముందుకొచ్చి మాకు వడ్డిస్తున్నాడని, మాకు వడ్డించాడండి ఆ దైవజనుడు, మాకు తినడానికి వడ్డిస్తున్నాడు. ఈ విషయం ఆలోచించినప్పుడు నేను చాలా ప్లేసెస్లో సేవకుడి గురించి మేము డిస్కషన్ చేసాం. అయితే ఆ దైవజనుడు విధేయత కానీ, ఆ దైవజనుడు జస్ట్ ఒక అరగంట గంట ముందు నాతో మాట్లాడుతున్నప్పుడు ఆ యొక్క వేదన, ఆ తపన, తన కష్టములో కూడా ఆ దైవజనుడు లోపున ఉన్న ఆ యొక్క సేవా భారము, ఆ దైవజనుడు లోపులున్న ఆ సేవ పట్ల తృష్ణ, ఆ విషయాలు అన్నీ మేము మాట్లాడుతున్నప్పుడు తన కళ్ళలో ఏదైనప్పటికీ కూడా యేసు కొరకు ఏదైనా చెయ్యాలని తపన కనుక ఈ ప్రాంతంలో ఉన్న గొప్ప దైవజనుడు మన మోజెస్ అన్న.